హైదరాబాద్ రవీంద్రభారతిలో Vyasa Chandrika మరియు Avarodhale Avakashalu అనే రెండు పుస్తకాలు ఆవిష్కరణ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పుస్తకాల్లో ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో జరిగిన ఆవిష్కరణలు మరియు వైద్య, విద్య, రక్షణ రంగాల గురించి వివరించడం జరిగిందని చంద్రశేఖర్ మరియు తోట దామోదర్ గారు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జెడి లక్ష్మీనారాయణ గారు మరియు ప్రొఫెసర్ రవీందర్ రేనా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం Ravindra Bharati mini conference hall first ఫ్లోర్లో నేను, మా మిత్రుడు కోట దామోదర్ ఇద్దరి పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. నేను Vyasa Chandrika 1 అని శాస్త్ర సాంకేతిక విజ్ఞాన సమాహారం అన్న శీర్షికతో పుస్తకం రాయడం జరిగింది. మా మిత్రుడు దామోదర్ Avarodhale Avakashalu అనే శీర్షికతో పుస్తకం రాయడం జరిగింది. నా పుస్తకంలో శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందిన ఆవిష్కరణలు, నూతన ఆవిష్కరణలు, తర్వాత చెందుతున్న ఈ మధ్యకాలంలో చెందుతున్న అభివృద్ధి, వాటికి సంబంధించిన విషయాలను చాలా వివరణాత్మకంగా 40 వ్యాసాల్లో పొందుపరచడం జరిగింది. వాటిల్లో విద్య, వైద్యం, తర్వాత మన రక్షణ రంగం, అలాగే మన అంతరిక్ష రంగం, ఇస్రో సాధిస్తున్న విజయాలు, తర్వాత మన చంద్రయాన్ విజయవంతంగా దక్షిణ ధ్రువం మీద మనము ఏదైతే దింపామో దాని గురించి, ఇట్లాంటి విషయాల గురించి చాలా విషయాల గురించి చాలా వివరణాత్మకంగా ఇవ్వడం జరిగింది. ఈ అన్ని వ్యాసాలు కూడా ప్రత్యేకించి పాఠశాల, కళాశాల స్థాయి విద్యార్థులతో పాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఆహ్వానితుడిని, ఆహ్వానితురాలిని కూడా నేను అభ్యర్థించడం జరిగింది. ఆ పుస్తకాలను తీసుకెళ్ళి వాళ్ళు మాత్రమే చదవడం కాకుండా వాళ్ళ పిల్లలతో కూడా చదివించాలి. అండ్ అట్లాగే మాతృభాషని కూడా మనము బాగా ప్రమోట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లలకి అందరూ మన వాళ్ళు అంటే దాదాపుగా మనం అంతా తెలుగు వాళ్ళమైనా కూడా తెలుగు చదవడం రావడం లేదు. అట్లాగే తెలుగు మాట్లాడడం కూడా నామోషిగా ఫీల్ అవుతున్నారు. సో అది ఉండకుండా మనము భుక్తి కోసం ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు, పరభాషలైనా నేర్చుకోవచ్చు, తప్పులేదు దాంట్లో. కానీ మన మాతృ
నా పేరు తోట దామోదర్. నేను రచించిన Avarodhale Avakashalu అనే పుస్తకం ఈరోజు పుస్తకావిష్కరణ రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివి లక్ష్మీనారాయణ గారు, రవీందర్ రేనా గారు మరియు గోపాల్ రెడ్డి గారు మరియు సదానందం గారు, సదయ్య గారు, వరలక్ష్మి గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా అవరోధాలే అవకాశాలు అనే పుస్తకంలో 27 వ్యాసాలతో ప్రేరణదాయకమైన వ్యాసాలతో కూడుకున్న వ్యాసాలు ఇవి. ఇవన్నీ కూడా సామాన్యుల నుంచి అసామాన్యంగా ఎదిగిన వ్యక్తుల గురించి వివరంగా వివరించడం అనేది ఈ వ్యాసాలలో ఉంది. సో ఈ వ్యాసాలు, ఈ పుస్తకం అనేది ప్రతి ఒక్క విద్యార్థికి, ఉద్యోగస్తులకి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని, ఈ పుస్తకం ప్రతి ఒక్కరు చదవాలని మనస్ఫూర్తిగా.